Lord. యెషయా గ్రంథము 46వ అధ్యాయము 4వ వచనాన్ని చూసుకుందాం. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, తల వెంట్రుకలు నెరయ వరకు నిన్ను ఎత్తుకొనువాడను నేనే, నేనే చేసి ఉన్నాను, చంకపెట్టువాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. ఇక్కడ బైబిల్ చాలా చక్కగా చెప్తా ఉందండి. దేవుడే మనల్ని రక్షిస్తాడు, దేవుడే మనల్ని కాపాడుతాడు. ముదిమి వచ్చే వరకు, ముసలితనం వరకు, అంతం వరకు దేవుడే మనల్ని రక్షించువారుగాను కాపాడువారుగాను నడిపించే దేవుడుగా ఉన్నాడు. నిన్ను ఎత్తుకొని ఏమండి నిన్ను నడిపించే దేవుడు ఉన్నాడు. కొన్నిసార్లు శ్రమలను బట్టి, ఇబ్బందులను బట్టి మనం నడవలేని స్థితిలో ఉంటాం. ప్రభా ప్రాబ్లమ్స్ ఎక్కువైపోయినాయి ప్రభా, నేను నడవలేకపోతున్నాను అంటా ఉంటారు. అలాంటి సమయంలో దేవుడు నిన్ను ఎత్తుకొని నడిపిస్తాడు. హల్లెలూయా. తల వెంట్రుకలు నెరయే వరకు ఏమంటే నీ ముసలితనంలో కూడా దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఓల్డ్ ఏజ్ని బట్టి భయపడవద్దు. ముసలితనంలో నన్ను ఎవరు చూస్తారు, ఎవరు ఆదుకుంటారు, నాకు ఎవరు సహాయం చేస్తారు, నాకు ఇంత అన్నం పెట్టేటోళ్ళు ఎవరు అని బాధపడొద్దు. దేవుడు నిన్ను కాపాడుతాడు. అంతం వరకు దేవుడు నీకు తోడుగా ఉంటాడు. యేసయ్య నిన్ను స్వస్థపరుస్తాడు, మంచి ఆరోగ్యం ఇచ్చి నిన్ను నడిపిస్తాడు. ఫైనాన్షియల్గా దేవుడు నిన్ను దీవిస్తాడు. మరి అన్ని విధాలా దేవుడు అన్ని సౌకర్యాలు నీకు ఇస్తాడు. Don't worry. హల్లెలూయా. నువ్వు చింతపడాల్సిన అవసరత లేదు. ప్రతిదినము దేవుడు నిన్ను పోషించే దేవుడుగా ఉన్నాడు. ఆకాశ పక్షులను దేవుడు పోషిస్తున్నాడు. ఆయన నిన్ను పోషించలేడా? ఈరోజు కాపాడిన దేవుడు రేపు కూడా కాపాడతాడు. గత కాలంలో దేవుడు చేసిన ఆ యొక్క అద్భుత కార్యాలను అంతం వరకు దేవుడు చేస్తూనే ఉంటాడు. నిన్ను ప్రతిరోజు నడిపించే దేవుడుగా ఉన్నాడు. ప్రతినిత్యము నిన్ను ఆదుకునే దేవుడుగా ఉన్నాడు. చంకన పెట్టుకొని నిన్ను ఎత్తుకొని రక్షించే దేవుడు మన దేవుడు. హల్లెలూయా. భయపడవద్దు, ఆందోళన పడవద్దు, చింత చేయొద్దు. ఏమండి, ప్రభుని ఆశ్రయించు. నీ చింత ఎత్తు ఆయన మీద వెయ్యి. అప్పుడు ఆయన సమాధానం నీ హృదయంలో ఉంటుంది, నీ మనస్సులో ఉంటుంది. హల్లెలూయా. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా ప్రియులు సహోదరులు సహోదరులు ఎంతమంది అయితే మరి చింతలో ఉన్నారో, నా లైఫ్ ఎట్లా, నా భవిష్యత్ ఎట్లా, ఫ్యూచర్ ఎట్లా అని వారిని దర్శించండి, వారిని రక్షించండి, తగిన సహాయం అందించండి. అంతం వరకు, ముదిమి వచ్చే వరకు, ముసలితనం వరకు, జీవితాంతం వారిని నడిపించి దీవించి ఆశీర్వదించమని, స్వస్థపరచమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం.